Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈరోజు వీడియోలో కార్తీక సోమవారం విశిష్టత మరియు కార్తీక సోమవారం కథ, సోమవారం వ్రత ఫలితం గురించి తెలుసుకుందాము. భోలాశంకరుడైన పరమేశ్వరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. అందున కార్తీక సోమవారం అంటే మహా ఇష్టం. ఈ రోజున ఉపవాసం ఉండి శివకేశవులకు పూజించడం వలన పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని విశ్వాసం. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో కార్తీక సోమవారం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఆలయాలు శివభక్తులతో శివనామ స్మరణతో మారుమోగిపోతున్నాయి. అయితే హిందువులు పూజించే శివుడు, విష్ణుమూర్తి ఇద్దరినీ ఆరాధించే పవిత్రమైన నెల. అయితే ఈ కార్తీక మాసం అంతా విశిష్టమైనదే. అయినా కార్తీక సోమవారాలకు ఉండే ప్రత్యేకతే వేరు. ఈ కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి దీపాలు వెలిగిస్తారు. నిత్య పూజ చేసిన తర్వాత కార్తీక పురాణం పఠిస్తారు. అలాగే కార్తీక సోమవారం రోజు నది స్నానం చేయటం, దీపదానం ఆచరించటం విశేషమైన ఫలితాలను కలిగిస్తుందని పండితులు చెబుతున్నారు. ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుడికి పూజిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందట. అలాగే శివుణ్ణి బిల్వదళాలతో పూజించటం వల్ల మనోభిష్టం నెరవేరుతుందని విశ్వాసం. ఈ రోజున హరహర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరుడి నామస్మరణం చేస్తూ భక్తులు శివాలయాలను సందర్శిస్తారు. అలాగే సోమవారం చంద్రుడికి సంబంధించింది కాబట్టి చంద్రుణ్ణి పూజించటం వల్ల కూడా మనశ్శాంతి లభిస్తుంది. ఈ రోజున శివారాధన చేసిన, శివనామస్మరణం చేసిన, శివుడికి అభిషేకం చేసిన విశేషమైన ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ కార్తీక సోమవారం రోజున పవిత్రమైన బోలాశంకరుని పూజిస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. అంతేకాదు, కార్తీక మాసంలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు. అంటే పూర్తిగా నిండిపోయిన లేదా సంపూర్ణుడై అని అర్థం. కాబట్టి కార్తీక సోమవారం రోజున ప్రదోష కాలంలోనే శివుడికి అభిషేకం చేస్తే దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుందట. అలానే బిల్వార్చన చేయటం కూడా పవిత్రమైనది. అంతేకాకుండా ఈ మాసంలో శివారాధనతో పాటు శ్రీ మహావిష్ణువుని పూజించడం కూడా శుభప్రదం. కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసంలో చేసే వ్రతాల వల్ల విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని కార్తీక పురాణం వివరిస్తోంది. అయితే శరదృతువు ఉత్తరార్ధంలో వచ్చే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఓ పర్వదినమే. అందుకే కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని ఆత్రి మహర్షి అగస్త్యుడికి వివరించినట్లు మన పురాణం చెబుతుంది. అంతేకాదు, ఈ నెల రోజులు కార్తీక పురాణం చదవటం వల్ల, వినటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని అంటారు. అలాగే కార్తీక మాసంలో నది స్నానం చేయటం, ఉపవాసం ఆచరించటం, పురాణ పఠనం, దీపారాధన చేయటం, దీపదానం చేయటం, సాలగ్రామ పూజ, దైవ పూజ, వన సమారాధన వంటివి విశేషమైన పుణ్య ఫలితాలను ఇస్తాయి. అలాగే శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల దశమి నాడు పాలకడలిలో శేషతల్పంపై యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు యోగ నిద్ర నుంచి లేస్తాడని అంటారు. అందుకే ఈ కార్తీక మాసానికి భక్తులు మరింత ప్రాముఖ్యత ఇస్తారు. ఈ కార్తీక మాసంలో చెరువులు, బావులు, కాలువలు ఇలా అన్నింటా శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని అంటారు. అలాగే కార్తీక మాసంలో శివాలయంలో అయినా వైష్ణవ ఆలయంలో అయినా సంధ్యా సమయంలో దీపం వెలిగించి స్వామివారిని పూజిస్తే మేలు జరుగుతుందట. అంతేకాదు, కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తే పాపనాశనం కలిగి మోక్ష ప్రాప్తి లభిస్తుందని విశ్వాసం. కార్తీక సోమవార వ్రత కథ. కార్తీక సోమవార వ్రతం ఆచరించే వాళ్ళు నమక చమక సహితంగా అభిషేకం చేయాలి. ఇక ఈ కార్తీక సోమవారం వ్రతం విశిష్టతను వశిష్ఠ మహర్షి నిష్ఠూరి అనే ఒక స్త్రీ కథతో ముడిపెట్టి జనకుడికి వివరంగా చెప్పాడు. అదేమిటంటే, పూర్వం కర్కశ అనే మహిళ ఉండేది. ఆమె ప్రవర్తన చాలా భయంకరంగా, అందరి పట్ల చాలా కర్కశంగా ప్రవర్తించేది. ఆమె ఎంతో మంచివాడైన వేద పండితుడు మిత్రశర్మను వివాహం చేసుకుంది. అయితే ఆమె దుర్మార్గ ప్రవర్తనతో భర్తను కూడా హింసించింది. దీంతో తన జీవిత చివరి దశలో భయంకరమైన వ్యాధితో పోరాడి దీనస్థితిలో మరణించింది. పాప ఫలితంగా మరుజన్మలో శునకంగా పుట్టింది. ఒకనాడు కార్తీక సోమవారం రోజు శునకానికి ఆహారం ఎక్కడా లభించలేదు. పగలంతా ఆహారం లేకుండా ఉండి చివరికి సాయంత్రం వేళ ఒక వేద పండితుడు సోమవార వ్రతాన్ని ఆచారంలో భాగంగా అన్నం ముద్దను ఇంటి బయట ఉంచాడు. ఆకలితో ఉన్న శునకం ఆ ఆహారాన్ని తిన్నది. వెంటనే శునకానికి గత జన్మ గుర్తు వచ్చింది. అప్పుడు తన గతం గురించి శునకం మనిషి భాషలో మొత్తం వేద పండితుడికి వివరించింది. అయితే కార్తీక సోమవారం నాడు పగటిపూట ఏమీ తినకుండా సాయంత్రం వేళ శివుడి ప్రసాదంగా భావించే అన్నం ముద్దను స్వీకరించడం వల్లే గత జన్మకు జ్ఞాపకం వచ్చిందని పండితుడు శునకానికి వివరించాడు. శునకం తనకు పుణ్యం కలిగేలాగా ప్రసాదించమని వేడుకుంది. అప్పుడు ఆ పండితుడు తాను ఆచరించిన అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం రోజు కలిగే ఫలితాన్ని ఆ శునకానికి దారిపోశాడు. వెంటనే ఆమె శునక దేహాన్ని వదిలి దివ్య శరీరంతో కైలాసానికి చేరుకుంది. అలా కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వాళ్ళు కైలాసంలో ప్రవేశిస్తారని స్కంద పురాణం పేర్కొంటోంది. నేను చెప్పిన ఈ కార్తీక సోమవార వ్రత కథ అలానే కార్తీక సోమవారం విశిష్టత మీకెలా అనిపించిందో తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching Tej Life Bites. ఇలాంటి మరెన్నో డివోషనల్ స్టోరీస్ కోసం తేజ్ లైఫ్ బైట్స్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.